వారి పాదపద్మములకు నమస్కరించు అందరికీ సాయిరాం. నా 50 ఏళ్ల స్వామితో ఉన్నటువంటి అనుబంధం, సంబంధం, స్వామితో రిలేషన్లో కొన్ని కొన్ని ఘటనలు జరిగాయి. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. స్వయంగా మాకు జరిగింది. నేను ప్రయాగలో కనీసం 30 ఏళ్ళు పైన పనిచేశానండి గంగావటిని. సో పల్లెటూళ్ళలో సేవ చేసుకునేటువంటి అవకాశం బాగా దొరికింది నాకు. చాలా పల్లెటూళ్ళలో మన పల్లెటూరు వేరు, ఆ పల్లెటూరు వేరండి. ఆ పల్లెలో ఒంటి మీద పిల్లలకి గుడ్డలు కూడా ఉండవు. అంత చాలా పూర్ పీపుల్ అన్నమాట. అలాంటి చోట స్వామి పంపించి మాకు అవకాశం కలిగించారు చేయడానికి. ఈ మా సేవలోనే భాగంగా పిల్లలకి ఒక విద్యాలయం కట్టాలి అనేటువంటి ఒక కలిగింది. ముందు బాల వికాస్ మొదలుపెట్టాము. నన్ను డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ మధ్యప్రదేశ్లో రిటైర్ అయిన ఒక ఆయన ఉన్నారు, డాక్టర్ పాండే అని చెప్పి. ఆయనకు ఒక 10 ఎకరాల భూమి ఉంది. దాంట్లో ఎకరా భూమి మన స్వామికి ఆయన యాడ్ చేశారు. స్వామి పేరు పెట్టి స్కూల్ కడదామని ప్రయత్నం చేశారు. ఆ స్కూల్ గురించి తర్వాత చెప్తాను నేను. ఆ స్కూలు ఇంటర్మీడియట్ దాకా ఉంది, ఇప్పుడు బాగా పనిచేస్తుంది. దాంట్లో ఆ స్కూల్లో స్వామికి ఒక గుడి కడదామంటే మాకు సంకల్పం కలిగింది. దాంట్లో వినాయకుడి గుడి కడదామని ముందు అనుకున్నాం. ఎక్కడ కట్టాలి అంటే లోపల చూస్తుంటే సూర్యుడి యొక్క సూర్యరశ్మి స్వామి విఘ్నేశ్వరుడు తలాట మీద పడాలనేటువంటి ఒక ఆలోచనతో మొదలుపెట్టాము. అది స్వామి మాకు నిర్దేశించారు ఎక్కడ పెట్టాలో అని. ఆ స్పాట్ చూపించారు. ఆ స్పాట్ లో విఘ్నేశ్వరుడు గుడి కట్టడానికి ప్రయత్నించాం. సాయి మందిరం, శివుడి మందిరం కట్టాం. కట్టిన తర్వాత ప్రతిమలు పట్టుకొచ్చాం, బనారస్ నుంచి జైపూర్ నుంచి పట్టుకొచ్చాం. స్వామిది పెట్టాలి అంటే అదొక పెద్ద ప్రశ్న. స్వామి ఉన్నారు, స్వామి ఉండగా స్వామి విగ్రహం ఎలా పెడతాం, ఫోటో పెట్టాలి, ఫోటో పెట్టడానికి వీల్లేదు మందిరంలో అని చెప్పి చాలా కొట్టుమిట్టాడు. కొట్టుమిట్టాడితే ఒక 15 రోజులు ఆలోచించి ఆలోచించి ఓ రోజు స్వామి కల్లోకి వచ్చి doctor Tandon, doctor Tandon, doctor Tandon, మళ్ళీ డాక్టర్ టండన్ అంటున్నారు స్వామి అని చెప్పి అనుకున్నాం. నాకు అర్థం కాలేదు. సరే, ఆయనకి స్వామి పాండే గారికి స్వామి పొద్దున్న ఉదయం ఓంకారం చేసేటప్పుడు స్వామి కనిపిస్తూ చెప్పారు. ఆయన కూడా డాక్టర్ టండన్, డాక్టర్ టండన్ అయిపోయింది. చెప్పిన తర్వాత సో డాక్టర్ టండన్ అంటే అక్కడ పాలిటెక్నిక్ డైరెక్టర్గా ఉన్నారు అన్నమాట అలహాబాద్లో. సో ఆయన పేరు డాక్టర్ టండన్ ఎవరని చెప్పి చూసాము. చూస్తే స్వామి నిజంగా ఆయన చేసేటువంటి అన్ని మనకి అన్నీ ఆయనే పరిష్కరించేస్తారు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్. వాళ్ళ ఇంట్లో స్వామిది డాక్టర్ టండన్ అని చెప్పి ఆయన స్వామిది మంచి విగ్రహం తయారు చేయించి అది పూజా మందిరంలో పెట్టుకున్నాడు ఆయన, పెద్దది విగ్రహం. సో అది ఈ ఏమంటారు, ఈ బ్రాస్ అన్ని మెటల్స్ కలిపి పెడతారు కదా, దాంతో చేయించారు. చాలా కాస్ట్లీ చేయించాడు. ఒక రోజు వాళ్ళ ఆవిడ ఉంటే ఇక్కడ ఉండకూడదు విగ్రహం, అది తీసుకుని డ్రాయింగ్ రూమ్లో పెట్టుకోవాలంటాడు. డ్రాయింగ్ రూమ్లో పెట్టుకునేటప్పటికి ఆయన చాలా బాధ వేసింది. ఏం చేయాలనేటువంటిది ఒక సందేహం వచ్చింది ఆయనకి. సందేహం వస్తే మదనపడుతున్నాడు ఆయన. ఈ డాక్టర్ టండన్ డాక్టర్ ఎవడో అన్నాడు. నేను పాండే గారు కలిసి ఓ రోజుని వాళ్ళ ఇంటికి వెళ్ళాం, టండన్ గారి ఇంటికి వెళ్ళాం. సార్ సాయిరామ్ అండి, అంటే ఏం చేస్తున్నా అంటే గుడి కడుతున్నామండి అని చెప్పాము. గుడి కడుతున్నారా, అలా అయితే మీరు స్వామి విగ్రహం పట్టుకెళ్ళండి అన్నారు. స్వామి విగ్రహం నా దగ్గర ఉంది, అది పట్టుకెళ్ళండి అన్నారు. చూడండి స్వామి ఎలా చెప్తారో అన్నీ ఆయనే చేసుకుంటారు. మనం చేసామనుకుంటాం కానీ అన్నీ ఆయనే చేసుకుంటారు. ఆ విగ్రహం పట్టుకొచ్చాం, ప్రతిష్ఠ చేసాం. కాకినాడ నుంచి తీసుకెళ్ళాం, బ్రాహ్మణుల్ని పురోహితుల్ని తీసుకెళ్ళి విగ్రహం చేయించామండి. 3 రోజులు వరుసగాను చాలా బాగా జరిగింది. సో అది చెప్పేది ఏంటంటే స్వామి మనం తలుచుకుంటే అప్పుడు ఆయనతో ఆయనే మనకి బాగా చేస్తారు. కాబట్టి ఇదొక నా ఎక్స్పీరియన్స్, నా దాంట్లో ఉన్నటువంటి సాయిరామ్.
అమ్మా హారతి రండి.
ఓం జై జగదీశ హరే స్వామి సత్య సాయి హరే. భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక, భక్తి మహేశ్వర. ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీధర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే.
మొత్తం అంతా తిప్పు. మొత్తం.
ఆశ్రిత కల్పలతీక, ఆశ్రిత కల్పలతీక, ఆపద్బాంధవ. ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు మీరే స్వామి, మరి అంతయు మీరే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన. ఓం జై జగదీశ హరే. ఓంకార రూపము.
అమ్మా గంగమ్మ, కృష్ణమ్మకు చెప్పమ్మా కష్టం కలిగించొద్దని. యమునకు చెప్పమ్మా సాయమునకు వెనకాడొద్దని. గోదారికి కావేరికి ఏటికి సెలయేటికి కురిసేటి జడివానకి దూకే జలపాతానికి నీతో బుట్టులందరికీ చెప్పమ్మా మా గంగమ్మ.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.
కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.